అందరికీ నమస్కారాలమ్మ. శత్రు నాశనం కోరుకునే వాళ్ళు, మిమ్మల్ని ఎవరైతే హానికరంగా చేయాలనుకుంటున్నారో, ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో, మీరు వాళ్ళ మీద దుష్కరణం చేసి నాశనము, మరణము, దండనము చేయడం జరుగుతుంది. సర్వనాశనము, మరణ తాండవము, నరబలిదుష్ట వారణము చేయడం జరుగుతుంది. సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతుంటే, ఇంట్లో నశించిపోతుంటే, సమస్యను కూరుకొని ఇబ్బంది పడుతుంటే గురువుగారిని సంప్రదించండి. సర్వనాశనం, మరణం, కంఠం నివారం, పరిపూర్ణం మేకం సంహారం చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల మీరు చేపించుకొని పని కాకుండా ఇబ్బంది పాలవుతుంటే గురువుగారికి సంప్రదించండి. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర మార్పు రావడం జరుగుతుంది. శత్రు నాశనం, మరణం, దండనం, నివారణం, సంహరణం, యజ్ఞ హర్షణం, చేతబడి కన్వేష ప్రయోగం చేయడం జరుగుతుంది. గురుగారికి సార్ ఫోన్ చేయండి, సమస్య ఏమిటో చెప్పండి, లేకుండా తొలగించుకోండి. మహా.